ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. శని భగవానుడు అంటే శని ప్రతి రాశిలో కూడా రెండున్నర సంవత్సరాల కాలం పాటు ఉంటాడు. ఆయన చాలా నెమ్మదిగా సంచారం చేస్తాడు. ఇలాగా శని ఒక రాశి నుంచి మళ్ళీ తిరిగి మళ్ళీ అదే రాశికి రావడానికి ఆయనకి ముప్పై సంవత్సరాల కాలం పడుతుంది. అందువల్ల ఒక రాశిలో రెండున్నర సంవత్సరాల కాలం పాటు ఉంటుంది. ఏలినాటి శని కాలం అంటే ఏడున్నర సంవత్సరాల కాలం. ఈ ఏడున్నర సంవత్సరాల కాలం అంటే మూడు రాశుల్లో ఆయన సంచారం చేస్తాడు. అయితే కుంభ లగ్నాల వాళ్ళకి కానీ కుంభరాశి వాళ్ళకి కానీ ఈ శని భగవానుడు ఏ రాశిలో ఉంటే ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, ఏ రాశిలో ఉంటే ఎలాంటి యోగాలను ఇస్తాడనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభ లగ్నం కానీ కుంభరాశిలో కానీ జన్మించిన వారికి లగ్నంలో కనుక శని ఉంటే అలాంటి వాళ్ళు కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి తరచుగా అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తాయి. అనారోగ్య అనారోగ్యం చేస్తూ ఉంటుంది. ఆరోగ్యాన్ని శ్రద్ధగా చూసుకోవాలి. అలాంటి వారికి శని భగవానుడు సామాన్యమైన జీవనాన్ని ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ద్వితీయ స్థానంలో ద్వితీయ స్థానంలో కనుక శని భగవానుడు ఉంటే అలాంటి వారికి ఖర్చులు బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఎంత సంపాదించినా కూడా అది ఖర్చులు అయిపోవటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నా, ఏదైనా శుభ కార్యక్రమాలు చేయాలనుకున్నా అవన్నీ కూడా అంత సానుకూలంగా సత్ఫలితాలను పొందవన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడే చాలామందికి మారకం కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి శని భగవానుడు. అందువల్ల ద్వితీయ స్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు ఎవరికైనా రాశి వాళ్ళకి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక శని మూడో స్థానాల్లో ఉన్నప్పుడు మూడో స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆ శని కనుక మూడో స్థానంలో ఉంటే అలాంటి వారికి దుష్ట స్వభావం అనేది ఎక్కువగా ఉంటుంది. దుందుడుకు పనుకులు చేస్తారు, ఆవేశపూరిత నిర్ణయాలు చేస్తారు, అనాలోచితంగా ప్రవర్తిస్తారు, తీవ్రంగా ప వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. దానికి తోడు అనారోగ్యం కూడా వాళ్ళకి చేస్తుంది ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక చతుర్థ స్థానంలో కనుక శని ఉంటే కనుక అలాంటి వారికి సుఖ జీవనం కలుగుతుంది. ఈ సుఖ జీవనం కలగటం వల్ల, అలాగే చతుర్థ స్థానం వాళ్ళకి మిత్రక్షేత్రం అవ్వటం వల్ల, అక్కడ చతుర్థ స్థానం చతుర్థాధిపతి శుక్రుడు కావటం వల్ల, శని శుక్రులు మిత్రులు కావటం వల్ల అలాంటి వారికి చాలా మంచి సుఖజీవనం ఉంటుంది. విద్య, భూమి వలన కూడా వాళ్ళకి లాభాలు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక పంచమ స్థానంలో శని భగవానుడు ఉంటాం. ఈ పంచమాధిపతి బుధుడయ్యాడు కుంభరాశి వాళ్ళకి. అందువల్ల ఈ పంచమ స్థానం బుధుడు కూడా శనికి మిత్రుడే కాబట్టి ఈ పంచమ స్థానంలో శని ఉండటం వల్ల అలాంటి వారికి సుఖం, ధనం, శాంతి, సంతానం వల్ల సుఖం, ధనం, శాంతి లభిస్తుంది. అయితే ఒక విషయం మాత్రం గమనించాలి, ఇలాంటి వారికి సంతానం వల్ల అంత పెద్దగా ఉపయోగం ఉండదు, సంతానం వల్ల పెద్దగా సుఖం ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక షష్టమ స్థానంలో గనక శని గనక ఉంటే, ఈ షష్టమ స్థానంలో శని ఉంటే కనుక అలాంటి వారికి అది యోగహీనమవుతుంది. శత్రువులు బాగా పెరిగిపోతారు, అలాగే రోగాలు బాగా పెరిగిపోతాయి, అప్పులు కూడా బాగా పెరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక సప్తమ స్థానంలో కనుక శనిగా ఉంటే, ఈ సప్తమ స్థానం అనేది కళత్ర స్థానం కాబట్టి వారి యొక్క భార్య భార్యకు అనారోగ్యం చేస్తూ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. భార్యకి ఆరోగ్యం బాగోదు. అలాగే సప్తమ స్థానంలో శని ఉంటే వ్యక్తిగత ఆరోగ్యం కూడా అంత అనుకూలంగా ఉండదు. ఎప్పుడు ఏదో ఒక రకమైన అనారోగ్య సూచనలు ఉంటాయి, అనారోగ్యం చేస్తూ ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక అష్టమ స్థానంలో కనుక శని ఉంటే, అష్టమ స్థానంలో శని విపరీతమైన కష్టాలను పెడతాడు, అష్ట కష్టాలను పెడతాడు, శత్రువులు కూడా విపరీతంగా పెరిగిపోతారు. అలాగే రోగాలు బాగా పెరిగిపోతాయి, రుణాలు బాగా పెరిగిపోతాయి. ఏ విధంగా చూసినా కూడా అష్టమ స్థానంలో శని అనేది ఈ కుంభరాశి వాళ్ళకి కానీ కుంభలగ్నాల వాళ్ళకి కానీ అంత యోగప్రదంగా ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక భాగ్యస్థానంలో కనుక శని కనుక ఉంటే, ఈ భాగ్యస్థానంలో శని సుఖాన్ని, ధనాన్ని, శాంతిని ఇస్తాడు. కాకపోతే అలాగే భూమిని కూడా ఇస్తాడు, కార్యసిద్ధి జరుగుతుంది, పేరు ప్రతిష్టనిస్తాడు, గౌరవ మర్యాదలను పెంచుతాడు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక దశమ స్థానంలో అంటే రాజ్యస్థానంలో కనుక శని ఉంటే ఖచ్చితంగా భూమి, ధనం ఇస్తాడు, కార్యసిద్ధి జరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అయితే అప్పుడప్పుడు యోగహీనం కూడా కలగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక పదకొండవ స్థానం అంటే లాభస్థానంలో కనుక శని ఉంటే లాభస్థానంలో ఖచ్చితంగా లాభాలను అందజేస్తాడు శని భగవానుడు, సుఖాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, శాంతి సౌకర్యాలను సౌఖ్యాలను ఇస్తాడు. అయితే అన్యాయార్జన, అక్రమంగా సంపాదించిన ఆస్తిని మీకు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పన్నెండవ స్థానంలో శని కనుక ఉంటే, శని వెయ్యి స్థానంలో కనుక ఉంటే యోగా హీనాన్ని కలగజేస్తాడు. డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టేస్తారు, డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోతాయి. ఎంత డబ్బున్నా అది ఖర్చు అయిపోతానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అనారోగ్యం కూడా చేస్తుంది. అలాగే ఏ ఏ మీరు ఏది పట్టుకుంటే అది ఖచ్చితంగా కూడా అది మైనస్ పాయింట్లో వెళ్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల మరి శని కుంభలగ్నం వాళ్ళకి శని ఏ స్థానాల్లోనైనా సరే మిశ్రమ ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మారక స్థానాల్లో కానీ షష్టాష్టమ వ్యయ స్థానాల్లో కనుక ఉంటే అలాంటి స్థానాల్లో శని యోగించడు, మారకం కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల శని అయితే శని భగవానుడు ఎప్పుడు కూడా ధర్మ ధర్మానికి న్యాయానికి ప్రతీక కాబట్టి ఎవరైతే ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా జీవనం సాగిస్తారో, కష్టపడి పనిచేస్తారో అలాంటి వారి పట్ల శని యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు ఉంటాయి. శని వ్యతిరేక ఫలితాలని అంత తొందరగా ఇవ్వడు. దీనికి తోడు నేను చెప్పిన ఆ స్థానాలకి గురువు యొక్క బలం ఉంటే, అంటే గురువు యొక్క దృష్టి కనుక ఉంటే కనుక ఖచ్చితంగా కూడా ఆ యొక్క తీవ్రత, ఆ ఫలితాల యొక్క తీవ్రత చాలా వరకు తగ్గిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏదైనా సరే మనం వ్యక్తిగత జాతకాన్ని అనుసరించే మనం ఫలాలను అంచనా వేయాలి తప్పించి మామూలుగా స్థూలంగా ఇలా ఇలా ఫలానా చోట ఉంటే ఫలానా ఫలితం జరుగుతుందని ఒకేసారి అంచనాకి రావడానికి వీల్లేదు. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి ఆ యొక్క స్థానాల మీద ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా పడుతుంది, చెడు గ్రహాల యొక్క దృష్టి ఎలా పడుతుంది, శుభగ్రహాల యొక్క దృష్టి ఎలా పడుతుంది, ఇవన్నీ బేరీజు వేసుకునే ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.